అండి, నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం Devanga Silks అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కేపీహెచ్బి కాలనీలో ఉంటుంది. అండ్ నేను కూడా ఫస్ట్ టైం వీళ్ళ షాప్కి వస్తున్నానండి. యాక్చువల్గా షాప్ అంటే షాప్ కదండి, వీళ్ళు ఇంట్లోనే సేల్ చేస్తూ ఉంటారు. సో మనకి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలి ఏంటి అంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇది మెయింటైన్ చేస్తూ ఉంటారు కాబట్టి, అండ్ రెంట్ అది లేదు కాబట్టి మనకైతే శారీస్ అన్నీ కూడా చాలా తక్కువ ధరలో అండి, హోల్సేల్ ప్రైసెస్లో వస్తాయి. అండ్ that కూడా హోల్సేల్ ప్రైసెసే కాకుండా వీవర్స్ ప్రైస్ కూడా ఇస్తారండి. ఏవి ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే వీవర్స్ ప్రైస్కి అయితే వచ్చేస్తాయండి మనకు శారీస్ అన్నీ కూడా. ఈ రోజు వీడియోలో మనం చూసేది ఏంటంటే కంప్లీట్గా అన్నీ కూడా mangalagiri pattu sarees అండి. mangalagiri pattu sarees మీరు ఇప్పుడు బాగా ట్రెండ్ అయినాయండి. మీరు ఎక్కడైనా ఏ షాప్లో అయినా కంపేర్ చేసుకోండి, ఈ షాప్లో దొరికిన ప్రైస్ అయితే మీకు ఇంకా ఎక్కడా కూడా దొరకవు. అండ్ కలెక్షన్ అండి, విపరీత కలెక్షన్ అండి. అసలు ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్స్ మీకు ఎక్కడ దొరకవండి. ఎక్కడైనా ఇంత ఇప్పుడు ఈ మధ్య నేను కొన్ని కొన్ని షాప్స్లో చూస్తున్నానండి, మంగళగిరి శారీస్ ఆఫర్ సేల్ అని పెడుతూ ఉంటారు, అదే అని పెడుతుంటారు. తీరా మనం షాప్కి వెళ్ళేసరికి అస్సలు కలెక్షన్ ఉండదండి. బట్ ఈ షాప్లో అండి మీరు ఎప్పుడైనా రండి, ఏ ఎనీ డే వచ్చినా కూడా మనకి కలెక్షన్ అయితే సూపర్గా దొరు దొరుకుతుంది. మంచి colour combinations, number of colours అండి. అండ్ ఇక్కడ ఏంటంటే మనకి పట్టు శారీస్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పట్టు శారీస్. ఇదిగోండి, ఇది ఒక మంచి లావెండర్ కలరు, ఇది ఒక టైప్ పట్టు శారీ. అండ్ ఇది కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. ఇవి చూడండి, ఇవి పెద్ద బార్డర్స్ అండి. ఇదిగోండి, ఇది పెద్ద బార్డరు. అండ్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇంకొక డిఫరెంట్ బార్డర్ వచ్చింది, గ్యాప్ బార్డర్ టైప్లో వచ్చింది చూడండి. అండ్ ఇది వచ్చేసి స్మాల్ బార్డర్స్ అండి, ఇదిగోండి. అండ్ ఇది వచ్చేసి కొంచెం త్రీ డీ డిజైన్ లాగా వచ్చింది చూడండి. అండ్ ఇవే కాకుండా మనకి ఈ మధ్యన డిజిటల్ ప్రింటింగ్ అండి, మంగళగిరి పట్టు శారీస్ మీద డిజిటల్ ప్రింటింగ్ అనేది చాలా ఫేమస్ అయిందండి. ఇదిగోండి, నేను ఇప్పుడు వీడియోలో మీకు అన్ని శారీస్ చూపిస్తూ ఉంటానండి. మీరు కంపేర్ చేసుకోండి, కంపేర్ చేసుకొని అదర్ షాప్స్తో, అదర్ ఛానల్స్లో కూడా వేరే వేరే షాప్స్ పెడుతూ ఉంటారు కదా, అవి కూడా కంపేర్ చేసుకొని మీకు ప్రైసెస్ నచ్చితేనే మీరైతే పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ వీళ్ళ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఇస్తాను, వీళ్ళ అడ్రస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా ఇస్తానండి. ఎవరికైనా నచ్చినట్టయితే కనుక షాప్ని విజిట్ చేయండి. Hyderabad సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు, దూరం ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, కంపేర్ చేసుకొని పర్చేస్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. కలెక్షన్ అయితే చాలా ఉండింది, వీడియో కొంచెం లెంత్ ఉంటుంది, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి ఫస్ట్ మంగళగిరి శారీస్ చూస్తున్నామండి, పట్టు శారీస్. ఇవన్నీ వచ్చేసి మనకి చూపిస్తారండి, చూడండి.
ఇది మంగళగిరి చెక్స్ అండి, కంచి బార్డర్.
ఓకే ఓకే
మొత్తం బాడీ అంతా చెక్కు, బాటమ్ వచ్చేసరికి హెవీ బిగ్ బార్డర్.
ఆహాహా ఓకే.
బార్డర్ చాలా పెద్దగా వచ్చిందండి, బాగుంది.
పెద్ద అవునండి.
యాక్చువల్గా ఇవి మేము తీసుకున్నామండి. నేను దగ్గర దగ్గర ఒక టూ త్రీ మంత్స్ అయింది.
ఓకే,
మంగళగిరిలోనే నాకు ఈ ధరకు దొరకలేదండి.
ఇది మా దగ్గర రెండు వేల ఆరు వందలు అండి హోల్సేల్ ప్రైస్.
అదే నేను మంగళగిరిలోనే మూడు వేల ఐదు వందలు పెట్టుకున్నానండి.
ఓకే, మరి మా వీవర్ స్పెషల్ అదే మేడం. అది అదే అదే అదే
అదే అదే అందుకే అంటున్నాను, నేను దగ్గర దగ్గర ట్వంటీ థౌజండ్ శారీస్ పర్చేస్ చేసుకున్నాను.
దేవాంగ సిల్క్స్ స్పెషల్ అదేనండి.
అదే అదే
ప్రతిదీ కూడా వీవర్ రేట్గా వస్తుంది. ఇది పళ్ళు పళ్ళునండి, బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే.
దీంట్లో చాలా బార్డర్స్ కలర్స్ చాలా ఉన్నాయండి.
మీ దగ్గర ఇంకోటి స్పెషాలిటీ ఉందని.
దీని హోల్సేల్ ప్రైస్ రెండు వేల ఆరు వందలు అండి.
అదే అదే మీరు ఇందాక అన్నారు కదా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అని, నేను మంగళగిరిలోనే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కొన్నానండి ఇది.
అదే అదే మా దేవాంగ సిల్క్స్ స్పెషల్ అండి.
అదే అదే ఓకే
నెక్స్ట్ ఐదు చీరలు పైన కొంటే కనుక వీవర్ రేట్కి వస్తుందండి.
okay ఓకే ఓకే
అంటే రెండు వేల ఆరు వందల మీద కూడా మళ్ళీ మీకు టెన్ పర్సెంట్ తగ్గుతుంది.
ఓకే. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నట్టున్నాయి.
మంచి కలర్స్ ఉన్నాయండి, బార్డర్స్ కానీ కలర్స్ కానీ ఇలా చూడండి.
ఓకే ఓకే.
మీకు మీకు
చూస్తున్నారు కదండి, ఏదన్నా శారీ నచ్చినట్లయితే, కలర్ నచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, మనకి వెంటనే రెస్పాన్స్ వస్తుంది. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మనకి నావీ బ్లూ కానీ అండ్ ఇవి వచ్చేసి మనకి పేస్టల్ కలర్స్ ఉన్నాయండి. చాలా వరకు పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి.
గ్రే ఉంది,
మీకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కి మీకు ఎక్కడ రాదండి, మీరు ఎక్కడన్నా ట్రై చేయొచ్చు ఈ శారీస్ మీకు ఈ ప్రైస్లో దొరికితే. బట్ మీకు దేవాంగా సిల్క్స్లో తప్ప మీకు ఇంకెక్కడా కూడా ఈ ప్రైస్కి దొరకవండి. Two thousand six hundred weavers price అండి. ఇదిగోండి మ్యామ్, మ్యాక్సిమం హోల్సేల్ ప్రైస్. ఒక ఫైవ్ శారీస్ పర్చేస్ చేసుకుంటే మనకి ఏంటంటే వీవర్స్ ప్రైస్కి ఇస్తారండి.
వీవర్ ప్రైస్.
చూడండి శారీస్ నేను మంగళగిరిలో తీసుకున్నాను అండి, నాకే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడింది అక్కడ. చూడండి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి. మీరు ఎక్కడన్నా కంపేర్ చేసుకుని తీసుకోవచ్చు శారీస్ అయితే, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి ఏంటంటే మంచి కలర్స్ అండి. ఎన్ని కలర్ చార్ట్ ఉందో చూడండి. కలర్ చార్ట్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయండి చూడండి. అండ్ మీరు ఏదో ఎగ్జిబిషన్ కండక్ట్ అంటే చేస్తూ ఉంటారని విన్నానండి, ఎలాగండి నాకు అర్థం కాలేదు. మీరు ఏదో వీకెండ్లో ఏదో
అవునండి, ఒక ప్రతి వీకెండ్ ఒక స్పెషల్ వేవర్ ఐటెం పెడుతుంటామండి.
ఓకే, అంటే షాప్లోనేనా ఇంకెక్కడ?
ఒక ఆ షాపులోనే షాపులోనే శుక్ర శని ఆది.
Okay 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 ఓకే.
అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన ఫోన్ number weavers అండి.
Only we వీవర్స్వి ప్రతి week Friday Saturday Sunday.
Sunday Sunday అండి.
Okay okay.
అది ఒక వీకెండ్ మంగళగిరి ఉంటుంది, ఒక వీకెండ్ వచ్చి కంచి ఉంటుంది, ఒక వీకెండ్ వచ్చి ఎక్కత్తు ఉంటుంది, గద్వాలు ఉంటుంది.
ఆహా. ఓకే ఓకే. ఆహా, మీ దగ్గర అసలు మేము ఏమేమి శారీస్ దొరుకుతుంటాయండి?
అన్ని ఆల్ ఐటమ్ ఉంటాయండి.
ఇది అది అని లేదు, అన్ని ఐటమ్, పట్టు చీరల దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ అన్నీ ఉంటాయి.
అవి అన్నీ అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి. కానీ ఆ వీకెండ్లో మాత్రం వేవర్ ఇచ్చే ఐటమ్ వేవర్ రేటుకే వస్తుంది.
ఓకే ఓకే.
అదే అది వేవర్ రేట్ ఉట్టప్పుడు హోల్సేల్ రేట్ ఉంటుందండి.
వీకెండ్ ఒకటే మాత్రం మనకు అలా వస్తుందన్నమాట.
పెద్ద వేరే ఫరక్ ఏమి ఉండదండి, టెన్ పర్సెంట్ డిఫరెన్స్.
ఓకే ఓకే. ఏది వీకెండ్లో?
కాదండి, ఉట్టప్పటికి వీకెండ్కి
అదే ఊట ఉట్టప్పుడేమో ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ wholesale price ఉంటుంది.
మనం అంటే five wholesale five thousand five saris above కొంటే కనుక మనం వేవర్ ప్రైస్కి ఇచ్చేస్తాం.
ఓకే ఓకే. అది అది మామూలు డేస్లో.
మామూలు డేస్లో
వీకెండ్లో మాత్రం మనకి వీవర్స్ ప్రైస్కి వచ్చేస్తాయి.
వేవర్స్ వస్తుందండి,
అది అంటే ఒక్కొక్క వీక్ ఒక్కొక్కటి ఉంటుందన్నమాట.
ఐటమ్ ఉంటుందండి.
ఒకసారి గద్వాలు, ఒకసారి మంగళగిరి, ఒకసారి పట్టు, ఒకసారి ఇక్కత్తు అలా ఉంటాయి.
ఒక పట్టు పోచంపల్లి అట్లాగా ఒక్కోసారి ఒక ఐటమ్
ఓకే ఓకే చూసారు కదండి, శారీస్ అయితే బాగున్నాయి. లేట్ చేయకండి. వీడియో మనం రిలీజ్ చేసిన one or two days one or two hours లోపల మనకి శారీస్ అన్నీ బుక్ అయిపోతూ ఉంటాయండి. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే మీరు వన్ డే తర్వాత ఇప్పుడు చూసి ఆ రేపు బుక్ చేసుకుందాంలే అంటే మాత్రం శారీస్ ఉండవండి. ఈ ప్రైస్లో అయితే మీకు ఎక్కడ దొరకవు. సో లేట్ చేయకుండా మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఓకే.
ఇది గ్యాప్ వస్తుంది, ఇదంతా చెక్స్ వస్తుంది.
ఆహాహా. ఓకే.
పళ్ళు స్ట్రైప్స్, బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ వస్తుందండి.
ఆహాహాహాహా.
mangalagiri pattu. ఇది రెండు వేల రెండు వందలు అండి హోల్సేల్ ప్రైసు.
ఓకే okay ఓకే ఓకే
ఒకవేళ ఐదు చీరలు ఐదు చీరల పైన కానీ కొంటే మాత్రం వేవర్ రేటుకి వస్తుందండి.
okay okay ఇదేంటండి బార్డర్?
అది
ఇదంతా ప్లేన్ వస్తుందా?
ఆ ప్లెయిన్ అండి, గ్యాప్ బార్డర్ అంటారండి.
ఓకే. ఇదంతా లైన్స్ వచ్చేసి మనకు అక్కడ గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది, చిన్న చిన్న బార్డర్ వచ్చింది.
అదే అవునండి, చెక్స్ అండి, చెక్స్ చెక్స్ అండి, చెక్స్ అండి. శారీ అంతా చెక్స్.
శారీ అంతా చెక్స్. ఇప్పుడు ఇదేంటిది మరి మనం చూసింది?
ఇది బ్లౌజ్ అండి, ఇది ఇది బ్లౌజ్ అండి, స్ట్రైప్స్ వస్తుందండి.
ఇది బ్లౌజా? బ్లౌజ్ స్ట్రైప్స్లో వచ్చింది. ఓకే. శారీ అంతా వచ్చేసి ఇలా వచ్చిందా?
ఇది పళ్ళు చెక్స్ వస్తుందండి. కింద గ్యాప్ బార్డర్ వస్తుందండి, చిన్న బార్డర్ వచ్చి ఆ పళ్ళు అండి.
ఓకే ఓకే ఓకే. ఇది పళ్ళు కదా? ఓకే. దీని ప్రైస్ ఎంత అండి?
రెండు వేల రెండు వందలు అండి హోల్సేల్ ప్రైసు.
ఓహో.
అదే కనుక ఐదు చీరల పైన కొంటే వేవర్ ప్రైస్కి ఇచ్చేస్తాం.
ఆహాహాహా. ఓ ఓకే. ఇప్పుడు మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్.
అది హోల్సేల్ ప్రైస్ అండి.
Okay okay
మళ్ళీ ఐదు చీరల పైన కొంటే కనుక వేవర్ ప్రైస్ అండి.
ఓకే ఓకే. దీంట్లో కలర్స్ ఉన్నాయండి?
కలర్స్ ఉన్నాయండి.
ఓకే.
ఏమంటారు,
ఇది వచ్చేసి మంచి పింక్,
మంచి పింకు, మంచి mehndi, olive green, మంచి బ్లూ, మంచి మామిడికాయ green, grey,
olive green, grey colour, ఇది ఒక మంచి blue, Krishna blue, magenta pink,
Rama blue, blue, బచ్చల పండు, మంచి royal blue,
navy blue, okay, royal blue అంటారా?
లక్స్ గ్రీను, కనకాంబరం అంటారు.
ఓకే ఓకే
ఇది onion Pink కలర్స్.
and pink. Okay. చూసారు కదండి, రెండు వేల రెండు వందలు. ఇవి ఇవి ఎంత అండి?
కంచి బార్డర్ అండి, అది కూడా రెండు వేల రెండు వందలు.
ఇవి కూడా చూపించేయండి. ఇది ఒక్క శారీ ఓపెన్ చేస్తారా?
చేస్తాను. ఇదే ప్యాటర్న్లో అండి, ఇది కంచి బార్డర్ అండి. ఇది శారీ అంతా ప్లెయిను, పళ్ళు లైన్స్, బ్లౌజ్ వచ్చి ప్లెయిను.
ఓకే. కొంచెం ఓపెన్ చేయండి.
అదండి
ఓకే. శారీ అంతా ప్లేన్ వస్తుందా?
శారీ అంతా ప్లెయిన్, కంచి బార్డర్ అండి.
ఓకే ఓకే. ఒక్క నిమిషం. ఇది శారీ అంతా ఇలా వచ్చి కంచి బార్డర్ వస్తుంది.
కంచి బార్డర్ అండి.
ఓకే.
పళ్ళు పళ్ళు లైన్స్, బ్లౌజ్ ప్లెయిన్ అండి.
ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లేనే వచ్చింది.
ఇది రెండు వేల రెండు వందలు అండి హోల్సేల్ ప్రైస్.
ఓకే.
ఐదు చీరల పైన కొంటే కనుక మళ్ళీ వీవర్ రేట్కి ఇచ్చేస్తాం.
ఓకే ఓకే.
అందులో కలర్స్ అండి.
ఆహాహా. ఎల్లోకి బ్లూ వచ్చింది.
అన్నీ ఎక్కువ సెల్ఫ్ బార్డర్స్ వస్తాయండి.
ఓకే.
సెల్ఫ్ బ్లౌజ్లో వస్తే కాంట్రాస్ట్ తక్కువ ఉంటుంది.
ఇది ఇంకొక మోడలా అండి?
ఇవన్నీ అదేనండి రెండు వేల అంటే బార్డర్స్ అలాగ అలాగ వస్తుంటాయండి.
మోడల్ అంటే బార్డర్ చేంజ్ అయింది కదా?
ఇందులో కంచి బార్డర్లో డిఫరెంట్ సేమ్ ప్యాటర్నే రెండు వేల రెండు వందలు.
ఆహా, ప్యాటర్న్ సేమ్ ప్యాటర్న్. ఓకే, మారుతూ ఉంటాయి.
బార్డర్స్ మారుతూ ఉంటాయండి, మారుతూ ఉంటాయండి.
ఓకే.
కంచి బార్డర్లోనే మారుతూ ఉంటాయి.
ఆహాహా. కలర్స్ మాత్రం అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్.
అది చూడండి, మంచి బ్రౌన్ కలర్. ఈ మధ్య ఈ కలర్ హైలైట్ అండి.
ఓకే.
మంచి మంచి శాండిల్ కలర్.
మంచి కలర్స్ ఉన్నాయండి.
అదే రెండు వేల రెండు వందలు అండి హోల్సేల్ ప్రైస్.
ఇవన్నీ వచ్చేసి మనకి రెండు వేల రెండు వందలు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఆ ప్యాటర్న్స్ ఉన్నాయండి.
ఇది ఒక ప్యాటర్న్ ఉంది, ఇది ఒక అంటే బార్డర్సే చేంజ్, మిగతా అంతా సేమ్ ఉంటుంది.
అవును, ఆ బార్డర్స్ బార్డర్స్ చేంజ్ అండి, సేమ్ అండి.
ఇది కొంచెం పెద్ద బార్డర్ వచ్చినట్టుంది కదా.
పెద్ద బార్డర్ వచ్చింది. అవునండి,
ఓకే, ఇది కూడా రెండు వేల రెండు వందలేనండి.
రెండు వందలు అండి. అవునండి,
ఓకే ఓకే, చూసారు కదండి, రెండు వేల రెండు వందలు అండి. ఇది బయట మీరు కంపేర్ చేసుకుంటే మీకు ఎక్కువ ప్రైసెస్ ఉంటాయి.
కంపేర్ చేసుకోవచ్చు.
సో మీరైతే వీడియో చూసిన వెంటనే అయితే బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా ఫాస్ట్గా సేలింగ్ ఉంటుందండి. సో నెక్స్ట్ ఇంకా శారీస్ ఉన్నాయండి, అవి కూడా చూద్దాం.
మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అండి.
ఓకే.
ఇది మార్కెట్ అయితే ఇప్పుడు ప్రజెంటు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు పైనే అమ్ముతుందండి. కానీ మన దగ్గర ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ హోల్సేల్.
ఆహాహా ఆహాహాహా ఓకే
అదే ఐదు చీరల పైన తీసుకుంటే కనుక మళ్ళీ వీవర్ ప్రైస్కి ఇచ్చేస్తాం.
ఓకే ఓకే
పళ్ళు శారీ అంతా డిజిటల్, కంచి బార్డరు, బ్లౌజ్ వచ్చేటప్పటికి సన్న డిజైన్
ఓకే ఆహాహాహా ఓకే ఓకే. అంటే ప్రతిసారికి డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కదండి.
చేంజ్ అవుతూ ఉంటాయండి.
ఓకే ఓకే, ఇది ఎంత అండి ప్రైస్ ఉందా? నైన్టీన్ హండ్రెడా?
నైన్టీన్ హండ్రెడ్ అండి.
Okay okay,
colours అండి అందులో.
బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్.
ఓకే మేడం,
అంటే ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు కదా, బాగుంది.
సంబంధం ఉండదు, సంబంధం ఉండదండి, సంబంధం ఉండదు. ప్రైసు క్వాలిటీ మన దగ్గర ఒకసారి నమ్మి వస్తే మాత్రం అండి ఎప్పుడు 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 ఎప్పుడైనా ఎదురు చూస్తుంటారు వీకెండ్ కోసం.
<laughs>
అది అంటే మెయిన్ మనం మెయింటెనెన్స్ లేదండి, అదే మెయింటెనెన్స్ లేదు కాబట్టి మన తక్కువ పడుతూ ఉంటాయి.
అవునవును, మెయింటెనెన్స్ లేదు కాబట్టి మనకి ఏంటంటే ప్రైసెస్ అన్నీ తక్కువ పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే మెయింటెనెన్స్ ఉంటుందో శాలరీస్ ఇవ్వాలి, రెంట్ కట్టాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ ప్రైసెస్ చేంజ్ అయిపోతూ ఉంటాయి.
అన్నీ మారిపోతాయండి, వచ్చేస్తూ ఉంటుంది.
మరి వాళ్ళకు కూడా మెయింటెనెన్స్ అవ్వాలి కదా.
అవునండి, అవును అవును, అవ్వాలి కదా.
నే వీకెండ్ వీళ్ళు ఏం చేస్తారంటేనండి, కొన్ని షాప్స్ వాళ్ళు మంగళగిరి ఆఫర్స్ ఇవి వీవింగ్ మిస్టేక్స్ వచ్చినాయి అవి ఇవన్నీ పెడుతున్నారు. కానీ నేను వెళ్ళానండి పర్సనల్గా, చూద్దాం అసలు శారీస్ చూద్దామని వెళ్ళా.
<laughs>
అసలు అక్కడ స్టాకే లేదండి, ఉన్న స్టాక్ కూడా చాలా అసలు ఇదిగా ఉంది.
అవునండి,
అవే మళ్ళీ ఇది ఇప్పుడు మీరు ఏ ప్రైస్ చెప్తున్నారో ఆ ప్రైస్కే ఇస్తున్నారు.
ఓకే
ఇంత మంచి శారీస్ పెట్టుకొని అనవసరంగా అక్కడ ఇక్కడ వెళ్ళి. బాగున్నాయి శారీస్.
ఓకే మేడం.
ఏ శారీ చూస్తే ఆ శారీకి డిఫరెంట్ లుక్, డిఫరెంట్ డిజైన్.
మన రేటు మాత్రం ఎవరు ఇవ్వలేరండి, ఇంపాసిబుల్.
అవునవును, ప్రైసెస్ అయితే మామూలుగా వీవర్స్ ప్రైస్ అనుకోండి ఇంకా అంతే అంతే అంతే.
అది అంతే, వీవర్ ప్రైసే టెన్ పర్సెంట్ పరకు పెట్టామండి అంతే, Wholesale Weaver rate అది.
Okay okay.
మంగ ఇది ఒక ప్యాటర్న్ అండి, చిన్న బార్డరు, చాలా అందమైన బార్డరు.
మంగళగిరిలో ఇది ఒక pattern. Okay
దీని మీద డిజిటల్ బ్లౌజ్ బ్లౌజ్ అవి వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి.
ఓకే ఓకే
పళ్ళు వచ్చేసరికి చిట్టు పళ్ళు, అదే లైన్స్ పళ్ళు, blouse plain,
okay plain same శారీలో రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది అనుకోండి ఇంకా.
రన్నింగ్ బ్లౌజ్ అండి. అవునండి, ఇదిగోండి ఇట్లా ఉంటుంది.
ఓకే ఓకే,
మొత్తం ఇందులో కలర్స్ ఉన్నాయండి అన్నీ కూడా.
ఓకే, ఎంతండి దీని ప్రైస్ ఎంతండి?
పదహారు వందలు అండి హోల్సేల్ ప్రైస్.
పదహారు వందలు. Okay okay.
మళ్ళీ మీరు ఫైవ్ శారీస్ అబౌవ్ తీసుకుంటే వేవర్ ప్రైస్.
Weavers price.
ఇందులో మంచి కలర్స్ ఉంటాయండి, అన్నీ మంచి కలర్స్ అన్నీ కూడా ఐస్ క్రీమ్.
మంచి మంచి కలర్స్ ఉన్నాయి. యాక్చువల్గా ఏంటంటే మీ దగ్గర కలర్స్ ఎక్కువ ఉన్నాయండి.
అవునండి,
మామూలుగా అయితే ఇన్ని కలర్స్ చూపించరు ఎవరు కూడా.
చూపించండి. అన్నీ ఐస్ క్రీమ్ కలర్స్ అండి, అన్నీ ఐస్ క్రీమ్ కలర్స్ చూడండి, ఒకదాని మీద ఒకటి అండి.
అవును అవును, అన్ని పేస్టల్ కలర్స్లో వచ్చినాయి. ప్రతిదీ అన్నీ కూడా పేస్టల్ కలర్స్లోనే ఉన్నాయి.
అవునండి,
ఇప్పుడు ఇవి వీకెండ్స్లో అయితే మామూలుగా ఇవి ప్రైస్ ఎంత పడతాయండి?
పదహారు వందలు అండి హోల్సేల్ ప్రైస్, పదహారు వందలు.
పదహారు వందలే. ఓకే,
అదే ఐదు చీరలు అబోవ్ తీసుకుంటే వేవర్ రేట్కి ఇచ్చేస్తాం.
ఇప్పుడు కాదు, మామూలుగా వీకెండ్స్లో.
వీకెండ్స్లోనే వీకెండ్స్ వీకెండ్స్లో కూడా అంతే రేట్ అండి.
వీకెండ్స్లో కూడా అంతేనా? సేమా?
అదే ఎప్పుడు అది, కానీ వీకెండ్లో ఐటెం ఎక్కువ ఉంటుంది, ఏదైనా సరే ఐటెం ఎక్కువ ఉంటుంది వీకెండ్లో.
ఓకే ఓకే. ఐటమ్ ఎక్కువ ఉంటుంది. ఓకే ఓకే ఓకే.
అదే అండి. ఒకసారి అది ఆ ఐటము నెక్స్ట్ వస్తే ఉండకపో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆ వీకెండ్లోనే స్పెషల్గా ఎక్కువ ఉంటుంది ఐటెం.
ఉండకపోవచ్చు.
మేము ఏది పెడతామో అది ఎక్స్పోజ్ అవుతుంది బాగా.
ఓకే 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 ఓకే.
అలాగే రేటు మంచి రేట్ ఇస్తాం. అబ్బా ఎవరు ఎవరైనా రేటు దొరికిందని మాత్రం కస్టమర్ సాటిస్ఫై చేసి పంపిస్తాం.
ఆహాహా. ఓకే ఓకే.
అదే అదే ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుందండి, ఎక్కువ ఎక్కువ ఉంటుందండి.
వీకెండ్స్లో ఏంటంటే మనకి స్టాక్ అనేది ఎక్కువ ఉంటుంది. కలర్ కలర్ చార్ట్ కానీ స్టాక్ కానీ ఎక్కువ ఉంటుంది. Okay, Friday, Saturday, Sunday.
ఇప్పుడు ఇది ఇందులోనే నాకు కూడా వంద చీర కావాలని కూడా నేను ఇవ్వగలను.
ఆహాహా.
ఎందులో అయినా సరే ఇన్ని చీరలు కావాలని కూడా నేను సప్లై చేయగలను.
అంటే ఇప్పుడు ఇది ఎన్ని టైం ఎన్ని రోజులు టైం పడుతుందండి మీరు అలాగే ఇవ్వాలనుకుంటే?
ఎంత ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో ఇచ్చేస్తాను, ఇవ్వగలను.
టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్లో ఇచ్చేస్తారు.
ఎన్ని చీరలు కావాలన్నా ఇవ్వగలను. అమ్ముకునే వాళ్ళు కూడా చాలా రీజనబుల్ అండి ఇది.
ఓకే ఓకే ఓకే. ప్రతి వారం Saturday, Friday, Saturday, Sunday ఈ మూడు రోజులు మీ దగ్గర ఈ ఆఫర్ ఉంటుంది.
Saturday Sunday Sunday ఉంటుంది. ఏమేమి ఉంటాయి అనేది మాత్రం మీరు ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, దానికి మీరు వాట్సాప్ చేయొచ్చు, లేకపోతే అదే మెసేజ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు.
అవును. ఓకే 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 ఓకే.
ఒకసారి కంచి ఉండొచ్చు, ఒక్కోసారి ఎక్కత్ శారీస్ ఉండొచ్చు,
అంటే ఒక్క వీ ఈ వీక్ ఈ వీక్ ఉన్నది నెక్స్ట్ వీక్ మారుతుంటుంది.
మారుతుంది, లేకపోతే అదే కంటిన్యూ అవ్వచ్చు.
నెక్స్ట్ వీక్.
అది
ఓకే ఓకే. అంటే ఎక్కువ మంది అడిగితే మళ్ళీ అవే తీసుకొస్తారేమో.
అదే తీసుకోవచ్చు అండి.
Okay okay okay.
ఇది మంగళగిరిలో ఇది డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
ఆహాహా.
శారీ అంతా లైన్స్, జరీ లైన్స్ వస్తుంది.
ఓకే.
పళ్ళు వచ్చేటప్పుడు కాంట్రాస్ట్ వస్తుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా. Okay okay.
Only thirteen fifty అండి.
దీనికి ఇంకా బార్డర్ అది ఏమీ రాదనమాట, ఇట్లా ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఏమి ఉండదండి, ఏమీ ఉండదు, ఏమి వస్తుంది అంటే జరీ లైన్స్ వస్తుందండి, జరీ లైన్స్ వస్తుంది అంతే.
ఓకే ఓకే. లైన్స్ వస్తుంది అంతే. ఓకే
ప్లెయిన్ అయితే మళ్ళీ ప్లెయిన్ అయితే ఇంకా తక్కువ ఉంది రేటు మన దగ్గర.
ఓకే. ఇంకా
థర్టీన్ ఫిఫ్టీ హోల్సేల్ ప్రైస్ అండి ఇది.
ఆహా, ఫైవ్ శారీస్ తీసుకుంటే ఇంకొక టెన్ పర్సెంట్ ఆఫ్ వస్తుంది.
మళ్ళీ టెన్ పర్సెంట్ తగ్గుతుంది.
దీంట్లో కలర్స్ ఉన్నాయండి?
కలర్స్ అండి, సారీ కలర్స్ ఇందులో అంటే కొద్దిగా లిమిటెడ్గా ఉన్నాయి.
ఓకే ఓకే
రేపు ఫ్రై వీకెండ్కి ఇంకా కలర్స్ వస్తాయండి ఇందులో.
ఓకే ఓకే.
ఇట్లా
ఇదే థర్టీన్ ఫిఫ్టీలో ఇంకా వేరే ఉన్నాయన్నారు కదా?
వేరే థర్టీన్ ఫిఫ్టీలో ఇంకా వేరే ప్యాటర్న్స్ చాలా ఉన్నాయండి.
ఓకే ఓకే.
ఇదిగోండి, ఇది రంగ్ కార్డ్ అండి. ఇది రంగ్ కార్డ్ డిజైన్, పళ్ళు ప్లెయిను, బ్లౌజ్ కాంట్రాస్టు, శారీ అంతా రంగ్ తరంగ్, ఇట్లా రంగ్ తరంగ్
ఆహాహాహా! ఓకే. ఆహా! ఆహాహాహా! శారీ అంతా ఇలా వస్తుంది. ఓకే. ఏమంటారండి? రంగ్ తరంగ్. ఓకే. ఓకే. <chuckles> బావుంది.
రంగ్ కార్డ్.
ఓకే. ఓకే.
ఇదిగో అందులో చాలా కలర్స్ ఉన్నాయండి, number of colours.
అసలు ఈ ఈ Colour భలే ఉందండి.
Thirteen fifty wholesale ప్రైస్,
నేను మొన్న పోచంపల్లిలో తీసుకున్నాను ఈ కలర్‌లో కాంబినేషన్‌లో చాలా బావుంది.
thirteen fifty.
Okay.
ఇదిగోండి ఎట్లా కలర్స్ వేస్తాం చూసుకోండి.
ఓకే. మంచి పర్పుల్ కలరు.
ఇది ఇది కనపడేది పళ్ళు బ్లౌజు. ఇది ఏ కలర్ కనపడితే పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి అది.
ఓకే. ఓకే.
అది
ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీ కదండీ?
థర్టీన్ ఫిఫ్టీ అండి, ఇవన్నీ కూడా థర్టీన్ ఫిఫ్టీ అండి.
ఓకే. టెన్ పర్సెంట్ ఆఫ్ అంటే, అంటే ఇప్పుడు మీరు ఫైవ్ శారీస్ అబోవ్ తీసుకుంటే ఫైవ్ శారీస్‌కి టెన్ పర్సెంట్ తగ్గుతుందా?
ఫైవ్ శారీస్ అబోవ్ తీసుకోవాలండి. అవునండి,
ఓకే. ఓకే.
ఫైవ్ శారీస్ అబోవ్ అంటే అమ్ముకునే వాళ్ళకి ఎవరికైనా ఇంక ఐదు చీరల నుంచి ఎన్ని చీరలు తీసుకున్నా అదే రేటు.
అదే రీసెల్లర్స్‌కి వాళ్ళకి.
ఇంకా
ఇది కూడా బాగుందండి. మంచిగా యెల్లో కలర్ వచ్చింది. చాలా బాగుంది. ఏ కలర్‌కి ఆ కలరే డిఫరెంట్‌గా ఉందిలేండి. చాలా బాగున్నాయి.
అవును అవును
చాలా కలర్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా.
అవునండి, అందుకే అందుకే చూపిస్తున్నాను.
అబ్బో! చాలా కలర్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర ఇరవై ముప్పై ఉన్నట్టున్నాయండి.
ఇవి అవునండి, ఈ మ్యారేజెస్కి పెట్టుబడులకి అది చాలా బాగుంటుందండి.
ఆ! పెట్టుబడులకు అయ్యి బాగుంటాయి కదా! ఓకే. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కూడా బాగుంది. పర్పుల్ కలర్ వచ్చింది. ఇది లైట్ పింక్.
మంచి పింక్, మంచి రస్ట్ కలర్.
బాగున్నాయి. అబ్బా! చాలా కలర్ చార్ట్ కూడా చాలా ఉందండి.
అదే
చాలా బాగుంది. ఇవన్నీ ఎంత అన్నారు?
ఓకే అండి.
పదమూడు వందల యాభై అన్నారా?
పదమూడు యాభై హోల్సేల్ అండి.
Okay.
ఐదు చీరల పైన తీసుకుంటే కనుక ten percent weaver rate, weavers price అండి అది.
Ten percent discount. Weavers price అనుకోండి. ఓకే. ఓకే.
డైరెక్ట్గా వెళ్తే అందులో ఇంకొక ప్యాటర్న్ ఉంది మేడం థర్టీన్ ఫిఫ్టీలో.
ఓకే.
మొత్తం బాడీ అంతా చెక్ అండి, శారీ అంతా, పళ్ళు కాంట్రాస్టు, బ్లౌజ్ కాంట్రాస్టు.
ఆహాహాహా! బాగుంది. చెక్స్ వచ్చేసరికి పళ్ళు భలే, అంటే సారీ డబుల్ కలర్స్లో సారలు వచ్చేసరికి చాలా లుక్ వచ్చిందండి.
అవునండి, రేడియంగా ఉంటుంది.
బో చాలా బాగుంది.
బాగుంది. అందులో కలర్స్ అండి మేడం.
ఓకే. ఇది కూడా బాగుందండి. ఇది colour combination ever green.
అవునండి, పీచ్ అండి.
ఓకే.
ఇందులో కలర్స్ ఇవ్వండి. ఇంకా ఎన్ని కావాలన్నా మనం సప్లై చేయగలమండి ఆ రేటుకి.
సప్లై చేయగలుగుతారు.
అది
ఓకే. వీకెండ్ అయితే ఇంకా ఎక్కువ స్టాక్ ఉంటుంది.
ఎక్కువ వస్తాయండి అది.
ఓకే. ఓకే. చూసారు కదండి, ఇవన్నీ వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ అండి, పదమూడు వందల యాభై రూపాయలు. కలర్ చార్ట్ అయితే అసలు చెప్పలేమండి, ఎక్సలెంట్ కలర్ చార్ట్ ఉంది. అసలు ఎన్ని ఉన్నాయో చెప్పలేము, చూపించిన కొద్దీ ఇంకా ఇంకా చూపించగలరు. కాకపోతే ఏంటంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి మేమైతే కొన్ని కలర్ చార్ట్ అయితే చూపించాము. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వీకెండ్లో అండి మనకి Friday, Saturday, Sunday every weekend అండి. ఎవ్రీ వీకెండ్లో కూడా మనకి ఏంటంటే ఈ ఆఫర్స్ ఉంటాయి. ఏంటంటే ఆఫర్ ఏంటంటే మనకి ఎనీ ఫైవ్ శారీస్ తీసుకుంటే వీవర్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తారండి శారీస్. అండ్ వీకెండ్లో ఏంటంటే స్పెషాలిటీ ప్రతి వారము ఒక వీవర్స్ అండి, అంటే ఒక హ్యాండ్లూమ్ ఐటమ్.
ఒకసారి ఒక వీక్ వచ్చేసి మంగళగిరి ఉంటుంది, ఒక వీక్ వచ్చేసి గద్వాల్ ఉంటుంది, ఒక వీక్ వచ్చేసి పోచంపల్లి ఉంటుంది, ఒక వీక్ వచ్చేసి పట్టు ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఉంటాయండి. సో చూడండి, ఒకవేళ నచ్చితే కనుక వెంటనే బుక్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఇంకా ప్లేన్ ఉన్నాయండి, ప్లేన్లో కూడా చూద్దాము. ఇవేంటంటే ప్లేన్లో ఈ మధ్యన ప్రింటింగ్ వేసుకుంటున్నారండి. ప్రింటింగ్ వేసుకొని శారీస్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటున్నాయి. ఇదిగోండి లెవెన్ హండ్రెడ్.
Eleven hundred eleven hundred అండి
ఇవన్నీ వచ్చేసి ప్లేన్ అండి, జస్ట్ ప్లేన్. ఒకసారి ఓపెన్ చేసి చూపించండి.
అంతే, మొత్తం పళ్ళు అంతా ప్లెయిన్ ఒకటే సేమ్ వస్తుంది.
జస్ట్ ఓకే, అంతా సేమ్ వస్తుంది. ఓకే ఓకే, ఇది శారీ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి చూడండి. ఒకవేళ నచ్చితే కనుక డిజిటల్ ప్రింటింగో లేకపోతే ప్రింటింగో ఎలాగైనా వేసుకొని వేసేసుకోవచ్చు. ఇవి వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ. చూసారు కదండి, eleven hundred.
Eleven hundred
Okay okay, చూసారు కదండి వీడియో.
హోల్సేల్ ప్రైస్. అదే మళ్ళీ అయితే ఫైవ్ శారీస్ అబవ్ అయితే వేవర్ ప్రైస్.
ఓకే ఓకే, చూసారు కదండి, మనకైతే ఎక్సలెంట్ శారీస్ అయితే చూపించారండి. ఇవాళ వీడియోలో వచ్చేసి మనం చూసిన ఐటమ్ మొత్తం కూడా మంగళగిరికి సంబంధించిందే. మనకు వచ్చేసి లెవెన్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి రెండు వేల ఆరు వందల వరకు చూపించామండి. మీరు ఈ ప్రైసెస్ ఈ షాప్లో కంపేర్ చేసుకోండి, మీకు ఎక్కడా కూడా ఈ ప్రైసెస్కి దొరకవు. మీరు ఆల్రెడీ అందరూ కూడా అన్ని యూట్యూబ్ ఛానల్స్లో సెర్చ్ చేసుకునే వెళ్తున్నారు షాప్స్కి, షాపింగ్కి. సో మీరు ఒకవేళ నచ్చితే కనుక, మీకు ప్రైస్ రీజనబుల్ అనిపిస్తే కనుక స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేయండి. ఎందుకంటే త్రూ ఆన్లైన్ పర్చేస్ చేసుకునే వాళ్ళు, లేదు ఆఫ్లైన్లో షాప్ని విజిట్ చేస్తామనే వాళ్ళు కూడా మీరు వీడియో చూసిన వెంటనే అయితే రండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి, ఎందుకంటే వీడియోలోనే ఎక్కువ వెళ్ళిపోతాయండి. సో అందుకని చెప్పేసి చెప్తున్నాము, దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. ఒకవేళ మీకు ఇందులో హండ్రెడ్ పీసెస్ కావాలన్నా, పెట్టుబడులకి, పెళ్ళిళ్ళకి, దేనికన్నా కావాలన్నా కూడా హండ్రెడ్ పీసెస్ అయినా కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో సప్లై చేయగలరండి వీళ్ళు. ఏంటంటే వీళ్ళు ఓన్గా వీవింగ్ అవి ఉన్నాయి కాబట్టి చాలా సప్లయింగ్ అయితే చాలా ఫాస్ట్గానే ఉంటుంది. సో వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో అయితే కలుద్దామండి. Thank you.